పల్లెలు పొన్న పట్నం పట్నం పొన్న పల్లె పల్లెలు పొన్న వెళ్ళిపోతున్నదే, జారిపోతున్నదే నా యేసయ్య వార్త. హల్లెలూయా. అయ్య బాబాయ్ కరోనా వచ్చేసింది, అయ్య బాబాయ్ తుమ్ముతుంటే భయం వేస్తుంది, అయ్య బాబాయ్ ఇంటి ముందర ముగ్గేశారు, ఈడి ముందర ముగ్గేశారు, అయ్య బాబోయ్ అయ్య బాబాయ్ గుడులు మూసేయండి రోయ్, ఇదేదో భలే ఉందిరా, బాగానే ఉందిరా, కోటాలు ఆగిపోనీరా అని చెప్పి హైందవ ధర్మంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ చాలా సంబరాలు చేసుకున్నారు. కోటాలు ఆగిపోని, పాతాలు ఆగిపోని, చర్చిలు ముందు ఆగిపోనీరా నాయన, మతం బాగా విస్తరించడం ఆగిపోయింది అనుకున్నారు. అప్పుడే వచ్చింది ఐడియా యూట్యూబ్. హల్లెలూయా, హల్లెలూయా. ఇంట్లో కూర్చుని యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఇంటికాడ వాక్యం వినండి. ఇదిగో వచ్చిన వాడు ఎవరో కాదు, ఆయన సస్యరయుడైన నజరేయుడైన యేసయ్య. హల్లెలూయా. ఆయన అగ్ని దేవుడు, ఆయన వరుణ దేవుడు, ఆయనే బ్రహ్మ, ఆయనే విష్ణు, ఆయనే శివుడు, ఆయనే క్రీస్తు, ఆయన వాడే సమస్తము నేనే. హల్లెలూయా. పుచ్చుకుని కృష్ణుడితో పోల్చారటండి క్రీస్తుని. హల్లెలూయా, హల్లెలూయా. అవును, కృష్ణుడు కూడా నా యేసయ్య యేసయ్యకు ప్రతీక. ఎందుకంటే కృష్ణుడి పేరు కూడా నా బైబిల్ గ్రంథంలో ఉంది. రామాని నీ గ్రంథంలో చూపించగలవా అంటే నేను నన్ను రామాన గ్రంథము నా గ్రంథంలో కూడా రాసి ఉంది. రామాలో హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ యెహోరాము అని ఒక పేరుంది. హల్లెలూయా. అరే బా, అరే బా, అరే బా, ఏంట్రా బా, అరే అట్ట చూస్తావేంట్రా బాయ్, అరే లోకంలో తలక్రిందులుగా తపస్సు చేసినా గాని నీకు పరిశుద్ధ గ్రంథంలో దొరుకుతుందంటూ ఏది ఉండదురా బాయ్. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇట్లా వచ్చి ఇట్లా తీసుకోదండి, నీకు ఇస్తున్నా. హల్లెలూయా. నీ ఆశ నేనెందుకు నేను వద్దంటాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు క్రీస్తు యొక్క రక్తకోటులో భద్రపరిచే అభిషేకము దేవుని యొక్క అభిషేకము, అద్భుతాలు చేసే అభిషేకము. హల్లెలూయా, హల్లెలూయా. రాకడ అనండి. ఏంటి ఎవరు ములక్కాడ అన్నట్టండి ఇది. హల్లెలూయా. బాగా ములక్కాడ అలవాటు, మాట్లాడితే ములక్కాడ అంటున్నావు. హల్లెలూయా. కానీ ఇలాగే కూటవాసం అయిపోతుంటే అమ్మ గోదావరి ఎనిమిది అయిపోయింది. మరి ప్రార్థన చేస్తున్నప్పుడు ఎంత అయిపోతుంది? అందరికి చేసి చేసినప్పటికి ఎనిమిది ఎనిమిదిన్నర అయిపోయింది. అలాగా అయిపోతుంది కూటం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి. మీకు అర్థమైందా? కూటం అయిపోయాక ప్రార్థన చేస్తుంటే జనాలందరికీ సైడ్ అయిపోయింది. వెళ్ళడానికి ఇక్కడ నుంచి రోడ్డు ఎక్కాలంటే కిలోమీటర్ దూరం నడిచేవాళ్ళన్నమాట. అర్థమైందండి? గోదావరి ఏ అందరూ ప్రార్థన చేస్తాను, చీకటి అయిపోతుంది. పాటగారులో దూరేశాడు. హల్లెలూయా. పాటగారు అంటాడు, ముగించండి, అందుకే లేటుగా ముగుతారు అంటే పెద్దగా ముగించండి. అందుకనే అక్కడ పడవ ఉంటుందో ఉంటుందో పోతుందో అని నా మీద రంకులేస్తున్నారు ఆయన. హల్లెలూయా. నేనన్నాను, పలికేవాడు ప్రవక్తలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. నేను వెళ్ళేదాకా అక్కడ లాంచి అలాగా ఉంటదంతే. లాస్ట్ ఫైనల్ లాస్ట్ వెళ్ళవలసింది కాకుండా అక్కడ నేను వెళ్ళి నా బండి అలా అడిగెట్టిన తర్వాత అది కదిలితే తప్ప అప్పుడు వరకు జనం కార్లు అక్కడ నిలిచిపోవాల్సిందే. నేను ప్రవక్తను ఆజ్ఞాపిస్తున్నాను. వెంటనే పరలోకం మన ప్రభుత్వం ఎక్కడుందంటే ప్రభు ప్లస్ తత్వం, ప్రభుతత్వం, ప్రభుత్వం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పిచ్చోళ్ళకి తెలియదు అవార్డు అంటే తెల్లారితే నా యేసయ్యని ఆరాధన చేస్తున్నారు. హల్లెలూయా. ప్రభుత్వం, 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 ప్రభుతత్వం, ప్రభుతత్వం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు, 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 ప్రభు. హల్లెలూయా. సోదరు చెప్పండి హల్లెలూయా. అరే నువ్వు కొట్టుకున్న గుండె కూడా ఏమంటుంది తెలుసా? ఏ సు ఏ సు ఏ సు. హల్లెలూయా. ఏమో రెండు చేతులు పైకి ఎత్తుదామా? రెండు చేతులు ఆకాశం వైపు. అందరు చేతులు పైకి ఎత్తుదాం. అందరు చేతులు ప్రతి ఒక్కరి చేతులు పైకి లేగాలి. ఆయన ఫోటో తీస్తున్నాడు కాబట్టి నేను చేతులు పైకి ఎత్తను అన్నట్టుగా ఉంటావు మా పైకి ఎత్తమ్మా, ఎత్తు పైకి చేతులు. హల్లెలూయా. చప్పట్లు కొడదామా ఇట్లాగా? హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం. జయం, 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 జయం.
జయం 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 జయం. హల్లెలూయా. ఏమండి, పెద్ద పండుగ రోజున ఎవరైనా ఐదు ఇంట్లకి అడిగడతారా? ఓ పక్కన మూడు ఫోటోలు ఉన్నాయి. ఆ మూడు ఫోటోలకి తాత, పెద్ద తాత, చిన్న తాత, తాత వాళ్ళకి పప్పులు, అరిచులు, పోకోళ్ళు అన్ని పెట్టేసి ఓ పక్కన ఉన్నాయి. అడుగడికి ఫోటో ఇంటి నిండానే హైందవులు. నిజంగా బ్రాహ్మణులు కూడా అంత పూజ చేయలేము. అలాంటి ఇంట్లోనికి అమ్మగారు నేను ఎలాగైపోతున్నాం అంటే దేవుణ్ణి స్తుతించుటే ఎల్లప్పుడూ దేవుణ్ణి. హల్లెలూయా, హల్లెలూయా. లోనికి వెళ్ళిపోయి లోనికి వెళ్ళాక ఇటు చూసినా మొత్తం అందరూ వందనాలు చెప్తున్నట్టు ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి. పోలేరా అని పిలవగానట ఏం పట్టుకొచ్చి ఇచ్చిందట? అదిగో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. నిన్న ఒక ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ హైందవ ధర్మానికి సంబంధించిన ఒక గనుడు, మంచి వక్త, చాలా మంచి పేరు పొందిన బ్రాహ్మణులు నోట్లో నుంచి నేను ఒక మాట అన్నాను. పూర్వదినాల్లో, పూర్వదినం అంటే మరీ ఎక్కువ వెళ్ళిపోకండి. హల్లెలూయా. ఒక యాభై వంద సంవత్సరాల కిందట ఒక పంతులు గారు ఉండేవాడట. ఆయనట అని ఓడిపోయినట, ఆ ఉమ్ము ఆడకుండా చచ్చిపోయేవాడంట అని చెప్తున్నాడు. పోయి పోయి నేనే నేను అక్కడ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా అని అలా ఉయ్యానంట. ఆ ఆ పంతులు గారు అలా వస్తానంట, ఆ ఉమ్ము ఆరినప్పటికంట ఆ చచ్చిపోయేవాడంట. ఒరే మీరు చంపే ఉమ్ములైతే మా ఉమ్ము, మా యేసయ్య ఉమ్ము అని ఊసి ఆ ఉమ్ము మట్టి తీసి కళ్ళు పుట్టు గుండుల వాడికి ఇలా రాసి కోనేట్లోకి వెళ్ళి కడుక్కోరా అంటే కడుక్కున్న వాడికి కళ్ళు వచ్చేసాయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా యేసయ్య ఎంత గొప్ప దేవుడు అనిపించింది అప్పుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకోసమే నేను చెప్తున్నాను, యేసు అంటున్నాడు ఏమని తెలుసా? పరిశుద్ధ గ్రంథములో చెప్పే మాట మాట ఏటో మాట చెప్పనా? ఒక్క అలసిపోయిన వ్యక్తి పడుకున్నాడు, అలసిపోయి నేను బాబాయ్ ఇదిగో ఆ బయలు దేవతలు వాళ్ళు వచ్చేసి అందరు వేసేసారు, ఇంకా మిగిలిన నేను ఒక్కనే. మహా మళ్ళీ పోటుగాడు అనుకున్నాడు. ఈ పోటుగాడు ఏమనంటే, నేను యెహోవాకు మహారోషం గలవాడిని, మహాప్రవక్తని, అలాంటి వాడు నేను, ఇంక నా వల్ల కాదు బాబాయ్ అని పడుకున్నాడు. హల్లెలూయా. పడుకున్న ఆయన్ని ఇలా చూడండి అమ్మా, పడుకున్న ఆయన్ని దేవుడు దేవుడు వచ్చి అలా లేపాడు. లేపితే పుచ్చుకొని లేచినోడు ఏం చేయాలి? వందనాలండి, పోషోత్తరాలండి, హల్లెలూయా ఆమేన్ అనాలా? అలా అంటే మనిషి బాధలతో ఉన్నావు, బాధలతో ఉన్నావు, శోధనతో ఉన్నావు. ఆ బయలుదేవతలు వాళ్ళందరూ అందరిని వేస్తారు, ఒక్కడే మిగిలాడు. రోషంగా ఒక్కడే మిగిలాడు చెప్పుకున్నాడు. మిగిలినోడు ఒక్కడేనంట. పైగా వీడు ఎలాంటిడట? రోషం గల యెహోవా దేవుని ప్రవక్తను నేను ఒక్కనే మిగిలాను, నా వల్ల కాదు.
మహారోషము యెహోవా కొరకు మహారోషము గలవాడనై నేను ఒకడిని మాత్రమే మిగిలి ఉండగా వారు నా ప్రాణమును కూడా తీసివేయుటకై చూచుచున్నారని మనవి చేసెను.
మనం చేసుకున్నాడు. అంతకన్నా ముందు పైన ఏం చెప్తుంది తెలుసా? అమ్మ ఎలా చూడండి, మీ బ్రతుకుల్లో కూడా ఈ కథ జరిగింది. అందుకని అంటే అయ్యి బాబోయ్, నా వల్ల కాదు బాబోయ్, నేను భరించలేనమ్మోయ్, ఈ నసలు భరించలేనమ్మోయ్ బాబోయ్, దీన్ని భరించలేను బాబోయ్, బాబోయ్, ఇదిగో నేను ఈ పిల్లలు భరించలేను, ఈ కుటుంబాన్ని భరించలేను, ఈ ఈ ఇంటి ముందు వాళ్ళు భరించలేను, ఈ ఇంటి వెనకాల భరించలేను, ఇంటి పక్క వాళ్ళు భరించలేను, ఇంట్లో వాళ్ళు భరించలేను అని అనుకున్న వారులారా, స్నేహితులు భరించలేను, వెన్నుపోటు వారిని భరించలేను, నేను ఎవరినైతే నమ్మానో వారే నన్ను పొడిచారు, నేను ఎవరినైతే ఇష్టపడ్డానో వారే నన్ను నిలువెత్తు నలుగురిలో తల ఎత్తుకోకుండా చేసేసారు. నా జీవితం ఒక ఆటగా మారిపోయింది, నా బ్రతుకు ఒక పాటగా మారిపోయింది అని ఏడుస్తున్న ఏలియా లాగా ఉన్నావేమో. ఆ ఏలియాని దేవుడు ఇలా లేపాడు. ఇలా లేచినప్పటికీ ఇలా వినండి, అక్కడ చదివితే ఏముంటో తెలుసా?
నా ప్రాణము తీసి
ఆ కాదు, ఏలియాని అలా లేపినప్పటికీ కాలిన అప్పము నీళ్లు ఉన్నాయట. హల్లెలూయా. ఇలాగేనండి, ఇంటికి వెళ్ళిపోయి చదువుకోండి, అప్పము అని చూపించేస్తాం మరి మీకు వచ్చినాను. హల్లెలూయా. మరి నా కొడుకులు పుట్టారు మరి మీరు అంతా మీ పిల్లలు మరి. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఏమైంది చెప్పనా? హల్లెలూయా. ఇలాగేనండి, ఏలియా గారు ఏం చేశారు తెలుసా? ఎవరు తెచ్చారు ఏంటని ఉండాలి కదండి. హల్లెలూయా. ఆ వేడి వేడి నిప్పుల మీద ఉంటున్నాడు అప్పం, గబ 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 తినేసి పక్కన నీళ్ళు తాగేసి మళ్ళీ పడుకున్నాడు.
అంటున్నారా? ఈ పడుకునే బ్యాచ్ చాలా ఉంది కదా. హల్లెలూయా. పడుకునే బ్యాచ్ ఏ ఒరే ఎలా ఎలా ఎందుకురా చదవే? అమ్మేమో అన్ని ఎత్తున్నప్పుడు మాత్రం ప్రేమగా తీసేసుకుంటూ ముద్దులెట్టేస్తాం. అమ్మ ఏమైనా కసిరిందంటే నువ్వు మంచమ్మ కాదు, నువ్వు నేను పడుకుంటాను ఇంకా. నేను ఒరే ఆగరా, ఒరే ప్రసంగం ఆపరా, ఒరే. ప్రారంభం నుంచి ఫస్ట్ నుంచి నాకంటే మించిపోయినారు ప్రసంగం. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. అమ్మా ఉంచు, ఏం పర్లేదు. హల్లెలూయా. ఏమైంది తెలుసా? ఆ అప్పం తినేసి ఆ నీళ్ళు తాగేసి మళ్ళీ పడుకున్నాడు. ఇంకా ఎవరైనా పోటుగాడు ఎవరు మళ్ళీ ఎంత బా దేవుడి దగ్గరికి వచ్చినప్పటికి మళ్ళీ బిల్డప్, ఆ బిల్డప్ కూడా ఎలా చెప్తున్నాడో చూడు. పంతొమ్మిదవ అధ్యాయం
మీ
ఆరో వచనం.
అతడు చూచినంతలో అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పమును నీళ్ళ బుడ్డియు కనబడెను. గనుక అతడు భోజనం చేసి తిరిగి పరుండెను.
మళ్ళీ పక్కేసేసాడు.
అయితే యెహోవా
ఆగు అమ్మ, శుభ్రంగా దొరకగానే లాయర్ గారండి శుభ్రంగా తినేసి ఏం చేసి తెలుసా?
పరుండెను.
ఈ మధ్య భక్తులు అందరూ ఇదే చేస్తున్నారు. పొద్దున్న తినేడు పక్కేసాడు, మధ్యాహ్నం తింటూ పక్కేసాడు, సాయంత్రం కూడా హల్లెలూయా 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 స్తోత్రం ప్రభా. ఆ పేరు అలా నొక్కు, అయ్య బాబా యేసయ్యమ్మా హల్లెలూయా స్తోత్రం నాయన ప్రభా. నాలుగు ఐదులో పెట్టు, ప్యాన్ ఐదులో పెట్టు, స్తోత్రం హల్లెలూయా ఆమేన్ ఆమేన్. మరి చూసావా, శుభ్రం తినేసి మేక మాంసం, కోడి మాంసం, బొంత కోడి, ఆ కోడి నా కూతురు అంటుంది బొంత కోడి మొక్క బాగుంటుంది మా డాడీ తినే పడుతుంది. అలాగే ఇంత వేసుకుని శుభ్రం తినేసి తినేగానే ఏమైపోయిందంటే పక్కేసేసారు. అలాగే వేసేగానే మళ్ళీ మా ఇంకో కూతురు అంటుంది, ఆ పాటగా మొత్తం పేపర్ అంటుంది మళ్ళీ మా కూతురు. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రం చెప్పండి అమ్మా. హల్లెలూయా స్తోత్రం గట్టిగా ఆమె చెప్పండి. అయ్యి బాబోయ్ మొత్తం పని చేస్తుందా అనుకున్నాను నేను. హల్లెలూయా. ఈలోగా ఏలియా గారు ఏం చేశాడు తెలుసా? హల్లెలూయా. తినేసి మళ్ళీ పో. ఎవడ ఎవరినప్పుడు మీ ఇంటికాడికే బియ్యం బత్త వచ్చినాయి అనుకో, మీకు డౌట్ రావాలా లేదా? మీ ఇంటికాడికి లేదు ఇంకా అమ్మ, అవునా కదా? ఏమంటే డాక్టర్ అమ్మ గారు చెప్పండి, అవునా కదా? ఇప్పుడు ఒక మంచి అట్టు వచ్చింది, పక్కన నీళ్ళు వచ్చినాయి, ఎవరు తెచ్చారని ఆలోచించాలి కదా. ఆలోచించుకుంటే తినేసి వెంటనే మరి అక్కడ ఏం రాసింది? పడు పరుగుంటే పడుకుంటేను.
తిని భోజనం చేసి పరుండెను. ఏమని ఇప్పుడు చెప్పండి, ఏమన్నా యెహోవా దేవుడు ఎంత గొప్పవాడండి, ఎంత ఎంత ప్రేమవాడండి. మీ కుర్చీలు ఉన్నాయా? కుర్చీలు ఉన్న వాళ్ళు జమీందారులా కూర్చుని ఉన్నారు వాళ్ళు. హల్లెలూయా. కింద కూర్చున్న మీకు కాళ్ళు పట్టేస్తున్నాయి లేదా? చట్లు పట్టేస్తున్నాయి, నలిగిపోతున్నాయి. ఈ పక్కన ఈ కాల్ చేస్తే ఆడేమంటాడో, ఇలా ఒకవేళ లెగిసేస్తే లెగిస్తే పాపం ఎందుకు లెగుతున్నావు అంటున్నాడు వీడు. వీడు ఏది వదిలితలేదు అని చెప్పి ఛీ ఏదో భరిద్దాం బాధ అని చెప్పి అలా భరిస్తున్నారు లేదా? హల్లెలూయా. అలాగే యెహోవా దేవుడు కూడా భరించాడు ఏలియాని. అక్కడ భోజనం చేసి పడుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక ఇంకో వచ్చినప్పుడు చదవమ్మా.
అయితే యెహోవా దూత రెండవ మారు వచ్చి
అవునా, రెండో వారు వచ్చాడు. హల్లెలూయా. వచ్చినాడు, ఏం చేశాడు ఆయన?
అతన్ని ముట్టి,
అధ్యక్ష ముట్టి
నీ శక్తికి మించిన ప్రయాణం నీకు సిద్ధమై ఉన్నది.
ఆ నీ నీ శక్తికి మించిన ప్రయాణం. ప్రసంగం ముగిస్తున్నాను. ఒకటో భాగం, రెండో భాగం వచ్చే బుధవారం ఉంటుంది. హల్లెలూయా. ఆ ఎంత మొఖాలు మెరిచిపోయి ఒకసారి. హల్లెలూయా. వచ్చే వారం అన్నప్పటికీ హల్లెలూయా.
నీ శక్తికి మించిన ప్రయాణం నీకు సిద్ధమై ఉన్నది.
నీ శక్తికి మించిన ప్రయాణం నీకు రెడీగా ఉంది.
నీవు భోజనం నీవు లేచి భోజనం చేయమని చెప్పినప్పుడు
అదే అదేంటి మళ్ళీ మళ్ళీ భోజనం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ ఆలోచన ఉండాలా లేదా ఆయనకి? నువ్వు లేచి భోజనం భోజనం చేయి అని పరాత్పరుడు, ఆ పరంధాముడు, ఆ నజరేయుడు, ఆ యేసయ్య పలుకుతుంటే తినేదినే.
చేయమని చెప్పినప్పుడు.
హల్లెలూయా. అరే బాబు, సైకిల్ మీద ఎడ్ల బండి మీద వెళ్ళాడు, సైకిల్ ఇచ్చాడు. సైకిల్ మీద వెళ్ళాడు ఏమో బైక్ ఇచ్చాడు. బైక్ మీద వెళ్ళాడు ఏమో కారు ఇచ్చాడు. కారు మీద వెళ్ళాడు ఏమో విమానం ఇచ్చాడు. ఒరే అన్ని ఇచ్చేస్తున్నాడు అంటే ఓ ఓ చీర ఇచ్చినోడికేమో పంజాబీ డ్రెస్ ఇచ్చాడు. పంజాబీ డ్రెస్ ఇచ్చినోడికేమో బ్యాగ్ ప్యాంట్ ఇచ్చాడు. బ్యాగ్ ప్యాంట్ ఇచ్చినోడికేమో బొర్రెలు ప్యాంట్ ఇచ్చాడు. బొర్రెలు ప్యాంట్ ఇచ్చినోడికేమో ఏకంగా ఏరా కొడుక, అవునా కదా? హల్లెలూయా. జీన్ ప్యాంట్ ఇచ్చాడు. జీన్ ప్యాంట్ ఇచ్చినోడికి ఏమో ఏకంగా సగం ముక్కలు ఏపేసిన ప్యాంట్ ఇచ్చాడు. ఇన్ని ఇస్తుంటే ఏమవుతుంది? హల్లెలూయా. మీకు మాత్రమే సిల్క్ చీర ఇచ్చాడు. సిల్క్ చీర అయిపోతుందంటే కాటన్ చీర ఇచ్చాడు. కాటన్ చీర అయిపోతుందంటే మళ్ళీ ఇంకే చీర ఇచ్చాడు. పొట్టు చీర ఇచ్చాడు. పొట్టు చీర అయిపోతుందంటే ఉప్పాడ చీర ఇచ్చాడు. ఇన్ని చీరలు వస్తుందా? హల్లెలూయా. పాలిస్టర్ అయిపోతుందంటే సిల్క్ ఇచ్చాడు. సిల్క్ అయిపోతుందంటే కాటన్ ఇచ్చాడు. కాటన్ అయిపోతుందంటే లెనిన్ ఇచ్చాడు. లినిన్, లెనిన్ కాదు, లినిన్ ఇచ్చాడు. ఈ లినిన్ ఇచ్చాడంట స్పన్ క్వాలిటీ. ఇన్ని ఇచ్చినా ఏమైపోతుందంటే హల్లెలూయా, తెల్ల ఇచ్చాడంటే మళ్ళీ గోల్డెన్ వాచ్ ఇచ్చాడు. గోల్డెన్ వాచ్ అయిపోయాక బెల్ట్ వాచ్ ఇచ్చాడు. ఇన్ని ఇవన్నీ అయిపోయాక బంగారాలు ఇచ్చాడు, పువ్వులు ఇచ్చేసాడు, అన్ని ఇచ్చేసాడు. అన్ని ఇవ్వలేనంటూ ఏమి లేదు ఇండియా దేశానికి. ఇవన్నీ ఎందుకు ఇచ్చాడో తెలుసా? ఎప్పుడైనా నన్ను తెలుసుకుంటారని. ఇప్పుడైనా ఇంత వైభవాన్ని, ఇంత ఐశ్వర్యాన్ని ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి మోడలింగ్ మోడల్ ప్రపంచంలో ఉన్న స్టైల్స్ అన్ని భారతదేశానికి ఇస్తున్నారంటే నన్ను గుర్తిస్తారని. అప్పుడు వీడు ఏం చేస్తాడు తెలుసా? గుర్తించకుండా ఏం చేస్తాడు తెలుసా? వీడే గోతులో పడిపోతున్నాడు. హల్లెలూయా. ఇలాగ చెప్పండి. కాబట్టి ప్రియులారా, అక్కడ భోజనం చేసేసి రెండోసారి కూడా భోజనం చేసేసాక ఈ భోజనం ఎక్కడి నుంచి వచ్చిందని కూడా అడగకుండా ఆయనకి మళ్ళీ ఈ ప్రసంగం చేస్తున్నాడు. ఎవరా పోటుగాడి భోజనం భోజనం రెండు సార్లు తినేది కదా భోజనం, ఈ భోజనం చేస్తున్నాడు అంటున్నాడు. ఇదిగో ఎవరానా అధ్యక్ష,
ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి
ఇశ్రాయేలు వారు నీ నిబంధన తోసేసి
నీ బలిపీఠమును పడగొట్టి
నీ బలిపీఠాలు పడగొట్టేసి
నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి.
పెద్ద పెద్ద అయోధ్యలు కట్టేసి మతమో మతోన్మాదులు వచ్చేసి మత మార్పులు చేయొద్దంటున్నారు, మతం మారి మార్చేస్తున్నారు చెప్తున్నారు. బాబోయ్, ఆ జీపీ వచ్చేసింది, బీజేపీ వచ్చేసింది, మీ జీపీ వచ్చేసింది, అన్ని జీపులు కలిపి యేసు అనే శక్తి ముందు అచండ ప్రచండమైన అగ్ని జ్వాలలు ప్రజ్వరిల్లే రాయి, మనిషి చేతి సహాయం లేని రాయి, ఆకాశ భూమండలమంతా విశాలమవబోతున్న రాయి నా యేసు. హల్లెలూయా. ఆ దేవుడు ఆ
నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి.
ఏ గుళ్ళకి వెళ్తున్నావు, amujuru వెళ్తున్నావు. ఆ హల్లెలూయా, హల్లెలూయా. కోటాలకు వెళ్తున్నావు, తొమ్మిది వారాలు అన్నాడు. తొమ్మిది వారాలు అయిపోయాక మళ్ళీ మళ్ళీ తొమ్మిది వారాలు అన్నాడు, ఇంకో వారాలు అన్నాడు. ఈ వారాలు వెళ్తున్న మా కారులు ఆడికెడుతున్నాయి తప్ప సంవత్సరాలు మాత్రం బలం వస్తున్నాయి, పేరాలు పేలుతున్నట్టుగా పేలిపోతున్నాయి. కానీ ఫలితం మాత్రం తక్కువైపోతుంది. నిన్ను నమ్ముకున్నందుకు నమస్కారం ఆయన. అయిపోయి ఆటో డబ్బులు నేను అయిపోతున్నాయి, ఎవడిస్తారా? హల్లెలూయా. అలా తిరిగి ఇలా వచ్చేస్తుంది బుధవారం. ఎంత రమ్మంటావు, ఎక్కడ రమ్మంటావు? చాలే, ఈ దీనికే దీనికి దీని పని పోటే ఉంది. ఇది రమ్మంటుంది, ఆ రమ్మంటాడు. పెట్రోల్ ఉంటుందా, ఆయిల్ ఉంటుందా, డబ్బులు ఉంటుందా, టైం ఉంటుందా? హల్లెలూయా. ఇలా చెప్తున్నాడు ఏలియా. ఎవరికి? యెహోవా దేవుడికి. ఆ ప్రవక్తలను, నీ ప్రవక్త, మరి ఈ ప్రవక్త కదా,
ఖడ్గము చేత హతము చేసి
నీ ప్రవక్తలు అంటున్నాడు. ఈడు ఈ ఏలియా ఎవడడా?
యెహోవా ప్రవక్త.
ఒకప్పుడు ఈయన అనేవాడు, ఎవని స్థలమందు ఎవని స్థానంలో నేనున్నానో తెలుసా అని ఊపున్నాడు. ఇప్పుడు ఎలా ఊపుతున్నాడు అంటే, అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, వణుకు, భయం, దడ. నిన్ను చూసి భయపడే కాలం వచ్చింది. కొట్ట చప్పట్లు. హల్లెలూయా, హల్లెలూయా. మీరేం కంగారు పడకండి, మీ అందరు కూడా కుర్చీలు వచ్చేస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. మీకు సంగతి చెప్పరా, ఏసీలు వచ్చాక కింద కూర్చున్న వాళ్ళకి మీకే బాగుంటుంది. కింద నుంచి వేడి వస్తుంది, పైనుంచి చల్లదనం వస్తుంది. వీళ్ళకి పక్క నుంచి కింద నుంచి వేడే, పై నుంచి చల్లదనం వచ్చేసి చలి వచ్చేసి, ఓ, కుర్చీలు తీసేయి, కుర్చీలు తీసేయి, కింద కూర్చుంటాం. హల్లెలూయా. దేవుడు దొరకాలంటే, అమ్మా అమ్మా అంటున్నావా, దేవుడు దొరకాలంటే, దర్శనం దొరకాలంటే దైవజనుడికి దగ్గరగా ఉండాలి, ఒకరు ఒకరు దగ్గరగా ఉండాలి. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అందుకోసమే ఏసీ వస్తుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. రాజుల రాజు అయిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒరే బాబు ఏలియా, నువ్వు తినేసావు కదా, నీ శక్తికి మించిన ప్రయాణం ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఏంటి, ఎందుకు, ఏంటి అని అడిగితే లేదు. ఈ రోజుల్లో కూడా అడిగితే లేదు చాలా మంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ప్రయాణం ఏమిటో, ఆ శక్తికి మించడం ఏమిటో వచ్చేవారు వివరించబోతున్నాను. హల్లెలూయా. కానీ నీకు ధైర్యాన్ని ఇవ్వడానికి, నీకు ఓదార్పునివ్వడానికి నీవే ఆ ఏలియావి. కట్టు చెప్పండి, నీవే ఆ ఏలియావి. చెప్పు, నేను ఏలియాని. ఏలియాలోనే ఉంది ఏలి అంటే అర్థం ఏంటి తెలుసా? దేవుడు అని అర్థం. అర్థమైనా? హల్లెలూయా, హల్లెలూయా. ఏలియా అనండి, నేను ఏలియా, ఏలియా ఆత్మ నేను కలిగి ఉన్నాను అంటే పారిపోయే ఆత్మ. హల్లెలూయా, హల్లెలూయా. కెరీతు వాగు దగ్గర వెయ్యి మందిని ఒకే కత్తితో నరికేశాడు. కెరీతు వాగు ఒక రోజు చూస్తున్నాను, రెండు రోజులు చూస్తున్నాను, సంవత్సరం చూస్తున్నాను, ఎనిమిది సంవత్సరాల నుంచి భరిస్తున్నాను, పన్నెండు సంవత్సరాల నుంచి భరిస్తున్నాను, ఇక భరించను, ఇంకా నరుకుడే అనే రోజు నీకు రేపు రాబోతుంది. ఫోటో చెప్పట్లా, ఫోటో ఇలా. హల్లెలూయా. ఒరే సైతానా అనండి, నన్ను చూసి అంటాడు, ఎందుకు హల్లెలూయా, హల్లెలూయా. ఒరే సైతానా, నన్ను చూడకండి, కొలు కూర్చుని అనుకున్నాను. హల్లెలూయా. ఒరే సైతానా, నిన్ను నీ సైన్యాన్ని ముక్కలు ముక్కలుగా నరికే ఏలియానవుతాను. నేను జయించే బిడ్డని. నేను పడుకుంటే నాకు దగ్గరికి తెచ్చి నన్ను లేపి అన్నం తినమంటాడా? ఏంటో? హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు ఎలాంటి దేవుడు? ఎడుగా మన దేవుడు ఎలాంటి దేవుడు? అలసిపోయి పడుకున్నాం అనుకో మనం. హల్లెలూయా, హల్లెలూయా. ఏమ్మా రిబకమ్మ, ఓ ఓ రుబ్బకమ్మ, హల్లెలూయా. రుబ్బకమ్మ కాదు, రిబకమ్మ. హల్లెలూయా. అలసిపోయి పడుకున్నాం అనుకో మనం, మన దేవుడు ఏం చేస్తాడు తెలుసా? లేపి ముందు భోజనం పెడతాడు. అబ్బా చదువు చెప్పండి, ఏ పట్టిపోతున్నాడు? హల్లెలూయా. ఫుడ్ పెడతాడు, అంతేగాని తిట్టరు. హల్లెలూయా, హల్లెలూయా. తిట్టే దేవుడు కాదు మన దేవుడు, కొట్టే దేవుడు కాదు మన దేవుడు, ఆయుధాలు ఉన్న దేవుడు కాదు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయుధం ఉన్న దేవుడు కాదు, పదాయుధాలు ఉన్న దేవుడు కాదు, వెనకాల డెబ్బై ఐదు ఆయుధాలు ఉన్న దేవుడు కాదు, పది తలలు ఉన్న దేవుడు కాదు. నా దేవుడు ఆయుధం లేని దేవుడు, అత్యున్నతమైన ప్రేమ స్వరూపి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ అనే ఆయుధముతో ప్రపంచాన్ని జయించిన దేవుడు. హల్లెలూయా. హల్లెలూయా, హల్లెలూయా. కళ్ళు మూసుకోండి, అమ్మగారు ప్రార్థన చేస్తారు. అలాగే ఉండగానే అమ్మ ప్రార్థన అయిపోయిన తర్వాత, కానుకలు పట్టిన తర్వాత.